పొడవు పెరగాలని ఉందా? రోజు ఇవి తినండి. కొంతమంది ఎత్తుగా లేమని బాధపడుతూ ఉంటారు. సరైన ఆహారం లేక కొంతమంది, హార్మోన్స్ లోపం వలన కొంతమంది ఎత్తు పెరగరు. వయసు దాటిపోయిన తరువాత కూడా ఎత్తు పెరగాలని ప్రయత్నం చేసేవాళ్లు లేకపోరు. ఎదిగే వయసులో ఈ ఆహారం మీరు రోజూ తీసుకున్నట్లయితే మంచి ఎత్తు పెరుగుతారు. ఆ ఆహార పదార్థాలేమిటో ఇప్పుడు చూద్దాం. ఎర్ర ముల్లంగి. ఎర్ర ముల్లంగిని తరచూ తీసుకోవడం వలన ఎత్తు పెరగవచ్చు. దీంట్లో ఎత్తు పెరగడానికి ఉపయోగపడే హార్మోన్లు అధికంగా ఉన్నాయి. బీన్స్. ఫైబర్, ప్రోటీన్లు, విటమిన్లు, పిండి పదార్థాలు బీన్స్లో పుష్కలంగా ఉంటాయి. బీన్స్ను ఎక్కువగా తీసుకోవడం వలన ఎత్తు పెరగవచ్చు. బెండకాయ. ఎత్తు పెరగడానికి ఉపయోగపడే మరో కూరగాయ బెండకాయ. దీంట్లో విటమిన్లు, ఫైబరు, పిండి పదార్థాలు, నీరు, ఖనిజాలు సమృద్ధిగా ఉన్నాయి. బచ్చలి కూర. ఎత్తు పెరగడానికి ఉపయోగపడే అద్భుతమైన ఆకుకూర బచ్చలి. సాధారణంగా దీనిని దక్షిణాసియాలో వాడతారు. ఐరన్, కాల్షియం, ఫైబర్ బచ్చలిలో అధికంగా ఉంటాయి. బఠానీ. బఠానీలు రోజు తీసుకోవడం వల్ల ఎత్తు పెరిగే అవకాశం ఉంది. ఫైబర్, ప్రోటీన్స్, మినరల్స్ దీంట్లో సమృద్ధిగా ఉన్నాయి. అరటిపండు. బరువు పెరగకుండా ఉండాలి అనుకుంటున్న వాళ్ళు అరటిపండుకు చాలా దూరంగా ఉంటారు. నిజానికి అరటిలో చాలా సుగుణాలు ఉన్నాయి. దీన్ని రోజు తీసుకోవడం వలన ఎత్తు పెరగడంతో పాటు హెయిర్ లాస్ కూడా తగ్గుతుంది. సోయాబీన్. ఎత్తు పెరగడానికి సోయాబీన్ చాలా ఉపయోగపడుతుంది. రోజు యాభై గ్రాములు తీసుకోవడం వల్ల త్వరగా ఎత్తు పెరగవచ్చు. దీంట్లో ఫైబర్, కార్బోహైడ్రేట్స్ అధిక స్థాయిలో ఉంటాయి. పాలు. రోజు ఒక గ్లాసు పాలు తాగడం వల్ల ఎత్తు పెరగవచ్చు. దీంట్లో విటమిన్ బి ట్వెల్వ్, డితో పాటు కాల్షియం కూడా ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.